హలో హాయ్ ఫ్రెండ్స్, ఇగో మనమైతే టమాటా తోటకు ఇవాళకి వచ్చేసి 39 రోజులు అవుతుంది. 39 రోజులకైతే మనం ఏమేమి ఎరువులు ఇచ్చినామైతే ఇవాళ అయితే మాట్లాడుకుందాం ఒకసారి. అది వచ్చేసి టమాటా చెట్లు అయితే చిన్న చిన్న కాయలు అలాగే పూత అయితే వస్తున్నాయి. చూస్తారు కదా, ఒక్కొక్క దానికైతే ఒక 5 నుంచి 6 కాయలు అయితే చిన్న చిన్న అయితే చాలా అయినాయి. ఈ కాయలు అయితే మంచిగా ఉన్నాయి. ఇప్పటికైతే పూత డ్రాపింగ్ అయితే ఏం లేదు. ఎండ కూడా బాగానే కొడుతుంది. మనకు 37 డిగ్రీలు అయితే ఎండ కొడుతుంది. అయినా కానీ మనకైతే చెట్లు అయితే మంచిగానే గ్రోతింగ్ వచ్చినాయి. ఇప్పటికి 2.5 నుంచి 3 ఫీట్లు అయితే పెరిగినాయి హైట్ చెట్లు. చూస్తారు కదా, ఇక్కడైతే మధ్యలోకి వెళ్ళి అయితే అటు ఊరకుండా అవుతున్నాయి. మళ్ళీ ఇంకో పూరి కట్టాలి. ఒక పుర అయితే కట్టినాం మనం. పుర అంటే మనం చెట్లను బట్టి తాళ్ళను బట్టి మీదకైతే కట్టాలి. అట్లయితే కట్టడం అయితే అయింది. పూత చూస్తారు కదా, మనం ఏ చెట్టుకి చూసినా కానీ కింది పూతకైతే కాయలు అయితే రావడం జరిగింది. చెట్లు కూడా మంచిగానే ఉన్నాయి ఇప్పటికైతే. ఇది మనకు 40 డిగ్రీలు దాటితే మనకు ప్రాబ్లం అయితే కావచ్చు, చూద్దాం. మనకు ఇదైతే 700 చెట్లు ఇవి. మనకి ఇంకా 700 చెట్లు అని చెప్పాను కదా, అవి ఇప్పటికైతే 10 డేస్ అవుతుంది. ఇది వచ్చేసి దానికి దీనికి ఒక 30 రోజులు డిఫరెంట్ ఉంది మనకు. ఎందుకంటే అన్నీ ఒకసారి పెడితే అమ్మడం ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి తక్కువ పెట్టినాం మనమే. మనకు ఈ వీటిలోకి వచ్చేసి చెట్లు పెట్టినప్పటి నుంచి అయితే డ్రిప్ ఎరువులు ఏమేమి ఇచ్చినా అంటే మనకు 18 రోజులప్పుడు 999 ఒకటి, 999 కేజీ ఇచ్చిన డ్రిప్లో. 999 అంటే ఏం లేదు, అందులో మనకు యూరియా అలాగే పొటాష్ అడుగు మందు భాస్వరం అంటాం కదా, ఈ మూడు కలిపి ఉంటాయి అందులో, సేమ్ ఉంటాయి 19%, 19%, 19%, 19%. అలాగే ఇది ఇచ్చినాక 5 డేస్కి 222 ఇచ్చిన. 222లో ఏముంటుందంటే 20% యూరియా, 20% భాస్వరం, 20% పొటాష్. ఈ మూడైతే మనం 24 రోజులు అయితే ఇప్పుడు 24 రోజుల టైంలో అయితే ఇచ్చిన డ్రిప్పుల. ఇది ఇచ్చినాక ఇంకొక 4-5 డేస్లో మనం సిఎన్ ఇచ్చాం. సిఎన్ అంటే చెట్లు గ్రోతింగ్ రావడానికి, అలాగే మనకు సైడ్ కొమ్మలు రావాలి కదా, సైడ్ కొమ్మలకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది సిఎన్ అనేది. సిఎన్ ఇచ్చినాక 2 డేస్కి మనం మెగ్నీషియం సల్ఫేట్ ఇచ్చాం 30 రోజులు అప్పుడు. మెగ్నీషియం సల్ఫేట్ ఎందుకంటే మనం భూమిలో ఉన్న ఎరువులని చెట్టు అయితే మంచిగా తీసుకోగలుగుతుంది ఆ మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడం ద్వారా. అందుకే మెగ్నీషియం సల్ఫేట్ అయితే మొక్కకైతే మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఇచ్చినాక మనం 30 డేస్ అప్పుడు మెగ్నీషియం సల్ఫేట్ ఇచ్చిన చెప్పాను కదా, మళ్ళీ 34 డేస్ అప్పుడు 1261. 1261 అంటే 12% యూరియా ఉంటుంది, 61% భాస్వరం ఉంటుంది. భాస్వరం ఎక్కువ ఎందుకు ఇప్పుడు అవసరం అంటే మనకు పూత స్టేజ్ కదా, పూత నుంచి కాయగా మారాలంటే, పూత రాలకుండా ఉండాలంటే భాస్వరం మనకు ఎక్కువ అవసరం. అలాగే మనకు టమాటా సైజు రావాలన్నా కానీ, సైజ్ అంటే మనం దొడ్డు మనం ఎక్కువ సైజు రావాలన్నా కానీ మనకైతే భాస్వరం ఎక్కువ ఉపయోగపడుతుంది. అందుకే వచ్చేసి భాస్వరం అయితే 34 డేస్ ఎప్పుడైతే యూజ్ చేసినాం 1261 అనేది, అదొక కేజీ వదిలినాం. అలాగే ఇవాళకి 39 రోజులు అని చెప్పాను కదా, ఇవాళ కూడా మెగ్నీషియం సల్ఫేట్ ఒక 2 కిలోలు అయితే వదిలినాం. ఇవాళ మెగ్నీషియం సల్ఫేట్ 2 సార్లు వదిలినాం. ఎందుకంటే మనం 999 ఇవన్నీ ఇచ్చినామని చెప్పాను కదా, వీటిలలో మొక్క తీసుకొని స్టేజ్ ఉన్నప్పుడు మెగ్నీషియం సల్ఫేట్ అనేది మనం యూజ్ చేసినాం అనుకో, మనకు మొక్క అయితే అన్ని పోషకాలను అయితే తీసుకోవడానికి అయితే మనకు ఉపయోగపడుతుంది. ఇది చూస్తారు కదా, మనకైతే అన్ని కాయలు అయితే మనకైతే మొక్కలు అయితే చిన్న చిన్న కాయల స్టేజ్లో అవుతుంది. ఇంకొక 4 డేస్ లోపల అయితే మనం సెకండ్ పొరి కట్టాలి. మనం కింద వైర్లు కట్టినాం కదా, ఆ వైర్ల కాడికి అయితే చెట్లు అయితే పెరిగినాయి. మళ్ళీ పైన ఇంకొక వైర్ కట్టాలి. వైర్ కట్టి మళ్ళీ సుత్తిలు పట్టి మళ్ళీ పైకి కట్టుకోవాలి. ఎందుకంటే చూస్తారు కదా, మధ్యలో నర్ర రాకుండా అయితే కాయలు కాసినాక మళ్ళీ మీది కట్టరాదు. చూసారు వచ్చా మన వైర్లు ఎంత ఎత్తున్నాయో అంత ఎత్తు అయితే చెట్లు అయితే రావడం జరిగింది. చిన్న చిన్న కాయలు అయినా చూసారు కదా, చెట్లు అయితే గ్రోతింగ్ అయితే ఇప్పటికైతే బాగున్నాయి. ఇప్పటికి మనం అయితే అక్కడక్కడ గ్యాప్లు కనబడుతున్నాయి కదా మనకు, ఆ గ్యాప్లు అక్కడ మనం చిన్నప్పుడు చెట్లు టమాటా చెట్లు చనిపోయినాయి. ఆ టమాటా చెట్లు చనిపోతే మనమైతే అప్పుడు వేయలేం, ఏమవుతుంది అనుకుని వేయలేం. అలాగే అందుకే గ్యాప్లు అయితే అలానే ఉండిపోయినాయి. మనం ఇప్పుడు చిన్న సైడ్కి అయితే మనం బీర చెట్లు పెట్టినాం. బీర చెట్లు అయితే ఇప్పుడే చిన్న చిన్న కాయలు అయితే పడుతున్నాయి. ఇవి వచ్చేసి ఇవాళకి 45 రోజులు అవుతుంది. మన చుట్టూ మనకు జాలి ఉంటుంది కదా, కనీల చుట్టూ చిన్న చిన్న పిందెలు పట్టినాయి. ఇప్పుడే మనకు చుట్టూ జాలికైతే పెట్టడం జరిగింది. ఒక 2 ప్యాకెట్లు పెట్టినాం బీరకాయలు. అలాగే ఇంకొక 3 పక్కల బీర చెట్లు పెట్టినాం. వన్ సైడు కాకరకాయలు పెట్టినాం. కాకరకాయలు కూడా పూతకొచ్చినాయి. బీర చెట్లే ఎండకు కొద్దిగా ముడత వస్తున్నాయి కానీ చూద్దాం ఇవి కూడా ఎట్లా కాస్తాయో. మనకు చూసారు కదా, కాయలు అయితే ఒక్కొక్క చెట్టుకైతే ఒక 7-8 కాయలు అయితే ఉన్నాయి మన టమాటా కాయలు. బీరకాయలు కూడా రేటు కూడా మంచిగానే ఉన్నాయి. మనకు టమాటాలు కూడా, టమాటాలు వచ్చేసి ఇప్పుడైతే 20 రూపాయలు కిలో ఉంది. మనకు 20 రూపాయలు అంటే మనకు 20 రూపాయలు ఉన్నా సరిపోతుంది. 20, 25 ఉంటే మనకు పెట్టిన పెట్టుబడి అయితే మనకు వస్తుంది. మనకు ఎందుకంటే 30 రూపాయలు 40 రూపాయలు ఉంటే మనకు లాభాలు అయితే తీసుకోవచ్చు టమాటాల. టమాటా చెట్లు అయితే ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాయి. 39 రోజులు ఇది. మనం ఎరువులు ఇచ్చిన ప్రతిసారి అయితే వీడియో పెట్టాలి. నేనైతే ఎరువులు అన్నీ ఇచ్చినవి అయితే ఇప్పుడు లాస్ట్ అయితే ఒకసారి వేస్తున్నా నేను. చూస్తారు కదా, గ్రోతింగ్ అయితే మంచిగానే ఉంది. ఇవాళ మెగ్నీషియం సల్ఫేట్ ఇచ్చాను కదా, ఇంకో 2 డేస్ అయినాక మళ్ళీ సిఎన్ వదలాలి. సిఎన్ వదిలితే మన గ్రోతింగ్ అయితే ఇంకా నెంబర్ 1 వస్తుంది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ముందు ముందు వీడియో నోటిఫికేషన్.